అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. బీఆర్ఎస్ ఏలువడిలా ముత్తమంత వానకు ఏదో సరంపు గలీల పీటు మందం నీళ్లు నిలుస్తే ఆగమైన హైదరాబాద్, కాళేశ్వరం నీళ్లు రోడ్ల మీదకి మళ్లించిన kcr, మొత్తం ఏడికాడ మునిగిన హైదరాబాద్ అని ఎంత వీకేది, గోరంత దాన్ని కొండంతగా చేసి చూపించేటోళ్ళు. మరి ఆ పచ్చ మీడియోళ్లకు ఇప్పుడు కండ్లు మూతలు పడ్డాయా? అమరావతి విజయవాడ మొత్తం మునిగితే ఏ గొట్టంగాళ్ళు ఎందుకో చూయిస్తలేరు. ఈ పచ్చ మీడియోళ్లకు హైదరాబాద్ మీద ఎంత పాయిరమో. రోడ్ల మీద కాలు దడపమందం నీళ్లు నిలిచిన బ్రహ్మాండం బద్దలైనట్టు, హైదరాబాద్ అంతా మునిగిపోయినట్టు, జనాలంతా కొట్టుకుపోయినట్టు, ఏదో సునామొచ్చినట్టు స్టోరీలల్లి హైదరాబాద్ పేరును బదనామయ్యేటట్టు చేసిండ్రు. మురికి గుంటల్ల నీళ్లు కనిపించినా ఈ నగరానికి ఏమైంది? నగరంలో నరకం, బిక్కు బిక్కుమంటున్న నగరం, మునిగిన పట్నం, kcr ఎక్కడా అని ఒగలమారి ఏడుపులు ఏడ్చేటోళ్ళు. మరి ఇప్పుడు అలా కండ్లు కబోర్డుల పెట్టిండ్రా? మొత్తం అమరావతి విజయవాడ మునిగింది కబోదులకు కనిపిస్తలేదా? ముఖ్యమంత్రి రాత్రింబవలు పర్యవేక్షిస్తుండు. కుండపోత వర్షం పడుతుంది, రికార్డు స్థాయిలో వానలు, అధికారులను అప్రమత్తం చేసిన సీఎం, పరిస్థితులకు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న సీఎం మంత్రులు, ప్రజలు పైలముండాలి అనుకుంటా చిలక పలుకులు వల్లిస్తుంది. హైదరాబాద్లో అయితేనేమో ఆగమైందని బొబ్బ పెడతారు, అదే అమరావతిలోనైతేనేమో సీఎం అప్రమత్తంగా ఉన్నాడు. వాహ్, what a journalism. ఎన్నటికైనా తెలంగాణను అక్కడోళ్ళు ప్రేమించలేరు, ప్రేమించరన్న సంగతి మళ్ళా మళ్ళా ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. ఇంతకు మించి దిగజారను అనుకున్న ప్రతిసారి దిగజారే పోతుండ్రని నెటిజన్లు మండిపడుతుండ్రు.